దేవునికి స్తోత్రం. ఈరోజు కృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం, నా కృప నీకు చాలును. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. ప్రియా కృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు క్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం చేత మనందరం కూడా కృపను పొంది దేవుని కనికరమును ఆదరణతో మనం నింపబడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప ద్వారా మనము వర్ధిల్లాలని ప్రభు పేరట కోరుచున్నాను. మన దేవుడు మనకి జయవిజయాలు అనుగ్రహించగల గొప్ప దేవుడే. అపోస్తులుడైన పౌలు గారికి ఒక బలహీనత ఉండెను. అది తరచుగా ఆయనను బాధపెట్టు సాతాను యొక్క ముళ్ళుగా ఉన్నది. ఆ ముళ్ళు ఏమిటని మనకు తెలియదు. ముమ్మారు ఆ ముళ్ళు తొలగిపోవలసిందిగా పౌలు ప్రార్థించినట. అయితే ప్రభు నా కృప నీకు చాలును అని వాగ్దానమిచ్చి బలపరిచనే గాని ఆ ముళ్ళును తొలగించలేదు. దేవుని బిడ్డ, ఆయన కృప మిమ్మను వెంబడించుచున్నది, కృప మిమ్మను ఆదరించుచున్నది, కృప మనలను నడిపించుచున్నది, కాపాడుచున్నది. మెట్టలు తత్తిరిల్లను, పర్వతములు తొలగిపోయినను నా కృప నిన్ను ఎన్నడూ విడిచిపోదని మహిమాస్వరూపుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు చేస్తున్న వాగ్దానం చేత మనందరము కూడా ఆయన కృపలో నింపబడి ఉన్నాము. దేవుని బిడ్డలారా, మన దేవుడు కృపగల దేవుడే. మన ఎడల ఎంతో కృపను, కనికరమును, ఆదరణ చూపించగల గొప్ప దేవుడు. ఆయన కృప ద్వారా మనకి జయ విజయాలు అనుగ్రహించగల విజయశీలుడు, సమాధానం అనుగ్రహించగల సమాధానకర్త, విజయము గల విజయశీలుడు మాత్రమే. జయముగల దేవుని బిడ్డ, ప్రభు కృప మీద ఆధారపడండి. అపోస్తులుడైన పౌలు గారితో కలిసి నీ కృప నాకు చాలును అని ఆనందించుదాం. ప్రభువును స్తుతించిన కొలది ఆయన కృప మనలో విస్తరిస్తుంది. మనము కృపచేత బలపరచబడదాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప ద్వారా, ఆ సర్వోన్నతుని యొక్క శాశ్వత కృప ద్వారా మనకి జయవిజయాలు కలుగుచున్నాయి. ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన ఒంటరి జీవితంలో జయమిస్తున్నాడు, మన అశాంతిలో శాంతిని అనుగ్రహిస్తున్నాడు, నెమ్మది లేని మన జీవితంలో నెమ్మది అనుగ్రహించగల గొప్ప దేవుడే. ఆయన మనల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడు, మన ఎడల కృపాకిరణాలు ఉదయింపగా చేయగల మహిమాస్వరూపుడు, మనల్ని ఆయన యొక్క శాశ్వతమైన ప్రేమతో నింపి మన నిత్యము వర్ధిల్ల చేయగల అద్వితీయ సత్య స్వరూపుడే మన యేసయ్య. ఆయన యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో కూడా ఉండగలుగుచున్నది. దేవుడు తన కృప ద్వారా మనం బలపరచగల దేవుడు. మరియు మన ప్రభు యొక్క కృపయు యేసుక్రీస్తునందున్న విశ్వాసము ప్రేమయు అత్యధికంగా విస్తరించినని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఆ కృప గల దేవుడు మన బలహీనత యందు ఆయన యొక్క శక్తి పరిపూర్ణమగుచున్నది. మన యొక్క బలహీనతలో ఆయన మనకి గొప్ప కృపను అనుగ్రహించి, జయమనుగ్రహించి, విజయమనుగ్రహించి, ఆదరణను అనుగ్రహించి పరిశుద్ధాత్మ మేలుతో మనల్ని నింపగల గొప్ప దేవుడు యెహోవా కృపాక్షాలు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన కృప ద్వారా మనం బలపరచబడదాం. ఆయన మనల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడు. ఆయన శాశ్వతమైన కృప నేడు మీతో నిలిచి ఉండునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివి, కృపామయుడైన మా ప్రియపరమ తండ్రి దేవా, మీ కృప మమ్మల్ని ఆవరించి ఉన్నది గనక నీ కృప ద్వారా మమ్మల్ని బలపరచండి. మీ కృపాకిరణాలు మాతో ఉంచండి. మీ బిడ్డలైన మమ్మలను ఆశీర్వదించి, దీవించి, బలపరిచి జయ విజయం దయచేయండి. విజయశీలుడా, ఎంతైనా ఎంతెంతైనా నమ్మదగిన దేవుడు నీవు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు. ఈ ఉదయకాల సమయంలో మీ కృపాకిరణాలు మాకు అనుగ్రహించండి. నీ కృపాక్షేమములు మాకు దయచేయండి. నీ కృపా విజయాన్ని దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ మీద మీ పరిశుద్ధాత్మ అభిషేకంతో మీ పరిశుద్ధాత్మ తాకిడి బిడ్డలకు దయచేసి జయమనుగ్రహించి మేలుతో బిడ్డలందరినీ తృప్తిపరిచి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని నా ప్రభును, నా రక్షకుడు, నా సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడి యొక్క శాశ్వతమైన కృప మీతో నిల్చుండుగాక. God bless you.